హలో అండి, వరి పంట అయిపోయిన తర్వాత మినుము పంట వేశారు. చూడండి, మొక్కలన్నీ పచ్చగా ఎంత బాగున్నాయో. పంట బాగా పండి పంట పండించే రైతులకి ఆదాయం బాగా మిగలాలని కోరుకుందాము. ఇకపోతే పొలం మేము ఎందుకు వెళ్ళామంటే మొక్కలు తీసుకున్నామండి కొన్ని. ఆ మొక్కలు పొలాన్ని పెట్టిద్దామని చెప్పేసి వెళ్ళాము. 2 కొబ్బరి మొక్కలు, 2 మామిడి మొక్కలు, ఉసిరి, కమల, నిమ్మ, పనస మొక్క తీసుకున్నాము. ఏ రకం కొబ్బరి బొండాలు అనేవి మనకి కాయ కాస్తే కానీ తెలియదు. వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం తీసుకున్నాము. ఒకటేమో కేరళ కొబ్బరి బొండం అన్నారు, ఇంకొకటేమో అచ్చంగా వాటర్గా పనిచేస్తుంది, కొబ్బరి అసలు రాదని చెప్పేసి అన్నారు. అలాంటివి 2 తీసుకుని పెట్టాము. ఇప్పుడు మీరు చూస్తున్న మామిడి మొక్కలు అదివరకు పెట్టినవి. మామిడికాయలు తొందరగా తినేయాలని ఆతృత లేకుండా సంవత్సరం వయసున్న మొక్కలు పెట్టుకుంటే మంచిది. అప్పుడే ఏరు భూమిలోకి సరిగ్గా వెళ్ళి బాగా ఎదుగుతుందని చెప్పారు. ఈసారి కొత్తగా రాతి ఉసిరి, కమల, నిమ్మ మొక్కలు తీసుకుని పెట్టాము. ఈసారి మొక్కలు తీసుకున్న వెంటనే పెట్టించాము, లేట్ చేయకుండా. చూడాలి ఎంత బాగా వస్తాయి ఇప్పుడు.